నమస్కారం, సిబిఆర్ న్యూస్ కి స్వాగతం. ఇద్దరు మహిళలని ఒకరికి తెలియకుండా ఒకరిని పెళ్లి చేసుకుని మరో ముగ్గురు మహిళలతో సహజీవనం చేస్తున్న ఒక వ్యక్తి గుట్టు రట్టు చేశారు. ఆ ఇద్దరు భార్యలు బాధితుల వివరాల ప్రకారం తెలంగాణ రాష్ట్రం కల్లూరు మండలానికి చెందిన శ్రీనివాస్ కి ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం చిట్యాలకి చెందిన లావణ్యకి సుమారు పన్నెండు సంవత్సరాల క్రితం వివాహం అయ్యింది. ఆమెకు ఇద్దరు ఆడపిల్లలు సంతానం కలిగారు. రెండు పెళ్లిళ్లు చేసుకున్న మగపిల్లోడు పుట్టలేదని నెపంతో మరో ముగ్గురు మహిళలతో వివాహేతర సంబంధం పెట్టుకున్నట్లు మొదటి భార్య ఆరోపించింది. గురువారం ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో పనిచేస్తున్న శ్రీనివాస్ బ్యాంకుకి వెళ్లి నిలదీశారు. సరైన సమాధానం చెప్పకపోవడంతో శ్రీనివాస్ పై మొదటి భార్య, ఆమె బంధువులు దాడి చేశారు. అనంతరం మొదటి భార్య మాట్లాడుతూ శ్రీనివాసరావు తన వ్యవహార శైలిని మార్చుకోకపోగా మగపిల్లలు కావాలి, మీరు ఇవ్వలేరు కనుక నేను వేరే దారి చూసుకుంటున్నాను అని వారిపైన దాడికి దిగుతున్నాడని ఆరోపిస్తున్నారు. తన కోరికల కోసం, తన అవసరాల కోసం ఎంతమంది మహిళల జీవితంలో నాశనం చేశాడని అన్నారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్న బ్యాంక్ మేనేజర్ శ్రీనివాసరావు మరియు ఇద్దరు భార్యలను పోలీస్ స్టేషన్ కు తరలించారు.
ఫస్ట్ నీ పేరు అన్నీ చెప్పమ్మా. అమ్మా, నువ్వు చెప్పు చెప్పావు బాగానే.
ఎవరు తీసుకురావాలి? ఎవరు తీసుకురావాలి? ఎవరమ్మా? ఆమె ఎవరో చెప్పండి.
యా?
నా పేరు పూజిత.
ఇంటికి పేరుతో సహా ఏ ఊరు?
నా పేరు వెలిశాల పూజిత. మా హస్బెండ్ పేరు Velisala Srinivasarao, H D F C bank bank manager అండి. వీళ్ళిద్దరు మా పిల్లలు, వెలిశాల రన్విత, వెలిశాల దేవాన్షి, పెద్ద పాప, చిన్న పాప. మా హస్బెండ్ మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా మమ్మల్ని వదిలేసేసేసి కోర్టులో డైవర్స్ చేసేసారు. కేసేసేసి నందిగాంలో ఒక అమ్మాయితో ఉన్నారు. నందిగాంలో ఒక అమ్మాయితో ఉంటే ఆ అమ్మాయిని రెడ్ హ్యాండెడ్గా సేమ్ ఇలానే ఆ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటే ఆ అమ్మాయిని వదిలేసేసారు. మళ్ళీ జంగారెడ్డిగూడెంలో ఉన్నాను. జంగారెడ్డిగూడెంలో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్. అతను అప్పుడు ఇక్కడ కొయ్యలగూడెం ఇక్కడే చేస్తున్నాడు, ఉండటం జంగారెడ్డిగూడెంలో ఉన్నాడు. వాళ్ళు అప్పుడు వెళ్తే ఆ అమ్మాయిని ఎస్కేప్ చేపించేశారు ముందుగానే ఇన్ఫర్మేషన్ తెలుసుకొని. మేము వచ్చేసరికి బంగారం దొంగతనం చేయడానికి వచ్చాడని అంతా ముందుగానే జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టేసేసి వచ్చాడు. అక్కడ పోలీసులు మమ్మల్ని స్వాధీనం చేసి ఏమీ లేదు, దొంగతనం అయితే ఏమీ లేదు అని అన్నారు. ఆ రోజు నేను అన్నాను, నా పిల్లలు నా పిల్లలు నేను వచ్చాము అన్నాను. అక్కడ పోలీస్ స్టేషన్ నేను క్లియర్గా మాట్లాడాను. నైట్ ట్వెల్వ్ వరకు ఉన్నామండి. వన్ వీక్లో వాళ్ళని తీసుకెళ్తాను, వాళ్ళకి రావాల్సిన సెటిల్మెంట్ అయినా చేసుకుంటాను, వాళ్ళన్నా తీసుకెళ్తాను అన్నారు. అంతేనండి, ఇంకా అసలు రాలేదు. మళ్ళీ మూడు సంవత్సరాల నుంచి ఎతుకుతా ఉన్నాను ఎతుకుతా ఉన్నాను. నేను పిల్లల్ని తీసుకొని ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోయాను చదువుకుందామన్నాను. ఇప్పుడు చూస్తే రీసెంట్గా అందరికీ ఫోటోలు పెట్టేసేసి నేను పెళ్లి చేసేసుకుంటాను, వాళ్ళకి దిక్కున్న చోట చెప్పుకోమని అని అంటున్నాడండి. మరి ఈ పిల్లలు ఏం చేయాలి?
అది అక్కడ ఉందండి ఇంకొక అమ్మాయి, చిన్న భార్య ఆ అమ్మాయి.
కోర్టు కేసు కొట్టేసేసిందండి, డిస్మిస్ చేసేసింది. అతను డైవర్స్ చేస్తే డైవర్స్ వేస్తే కోర్టు డిస్మిస్ చేసేసింది.
ఆ అమ్మాయిని తీసుకురండి.
అంటే ఇప్పుడు నేను నేను అతని భార్య, పెళ్ళం, పిల్లలు మేము. నా నేను భార్యను కాదంటాడు ఏంటండి? మరి ఈ పిల్లలు ఎవరికి పుట్టారు?
మీకు డైవర్స్ అయిందమ్మా?
అవ్వలేదండి. నేను ఇప్పుడు కాగితం చూపిస్తాను. కోర్టు కొట్టేసింది ఆ కేసుని, కోర్టు కొట్టేసేసింది. వెళ్ళమ్మా, నీకు ఇష్టమైతే వెళ్ళాలనుకుంటే వెళ్ళు అని అన్నాడు. అయినా కోర్టు విడాకులు అవ్వకుండా డైవర్స్ అవ్వకుండా ఇంకో పెళ్ళి ఎలా చేసుకుంటాడండి? సరే, లివింగ్ రిలేషన్ అని అన్నారు. పెళ్ళం పిల్లలు అన్నాగా పెళ్ళం పిల్లలు ఏమైపోవాలి అంటున్నా. ఇప్పుడు నేను పెళ్ళం పిల్ల, ఆ అమ్మాయి ఇల్లే కదా, నేను ఇల్లే కదా. నాకు పెద్దల సమక్షంలో పెళ్లిళ్ళు చేసుకున్న కానీ నేను ఇల్లే కదా, ఆ అమ్మాయి ఇల్లే కదా.
ఆ అమ్మాయికి ఒక పాప అండి, ఆ అమ్మాయిని తీసుకురండి.
నాకు ఇది కావాలి న్యాయము. ఇల్లీగల్ అమ్మాయికి అంత వాల్యూ ఇస్తే నేను మరి పిల్ల ఇద్దరు పిల్లల తల్లి నేనేమవుకోవాలి? కట్నం ఇచ్చే పెద్దల సమక్షంలో ఆ పెళ్లి చేసుకున్న నాకేం రైట్స్ ఉండాలి? మీరు చెప్పండి నాకు. నేను న్యాయంగా అడుగుతున్నాను.
అవునమ్మా, మీరు జంక్.
ఆ అమ్మాయి నేను ఒక్క మాట లేదండి. అమ్మా నీకు తెలుసు.